Welcome to View Point. నోరు పరిశుభ్రంగా ఉండటం చాలా ముఖ్యం. నోటిని శుభ్రంగా ఉంచుకోకపోతే నోటి దుర్వాసన, దంతక్షయం వంటి సమస్యలు వస్తాయని అందరికీ తెలిసిందే. అలాగే మనం తినే ఆహారంతో పాటు నోటిలోని క్రిములు కూడా మన పొట్టలోకి చేరి అనారోగ్యానికి దారితీస్తుంది. అలానే నోరు పరిశుభ్రంగా లేకపోతే క్యావిటీ సమస్యలు వచ్చి భరించలేని నొప్పిని కలిగిస్తాయి. ఆహారాన్ని సరిగ్గా నమలేకపోవడం, తినలేకపోవడం వల్ల కూడా అజీర్ణం వస్తుంది. అందుకోసం దంత వైద్యులు ఉదయం, రాత్రి రెండు పూటలా పళ్ళు తోముకోవాలని సూచిస్తున్నారు. కానీ కొంతమంది ఉదయం పళ్ళు తోముకుంటారు, కానీ రాత్రి పడుకునే ముందు పళ్ళు తోముకోవటం మర్చిపోతారు. నోటి పరిశుభ్రత లేకపోవడం వల్ల క్యావిటీ సమస్యలే కాదు, ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. రాత్రి పడుకునే ముందు మీ దంతాలను బ్రష్ చేయకపోతే గుండె ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతుంది. కాబట్టి నోటి పరిశుభ్రత, గుండె ఆరోగ్యం మధ్య సంబంధం ఏమిటో తెలుసుకుందాం. గుండెపై నోటి ఆరోగ్యం ప్రభావం. రాత్రి పడుకునే ముందు క్రమం తప్పకుండా పళ్ళు తోముకోవడం వల్ల గుండె ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలా బ్రష్ చేయకపోతే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. నోరు శుభ్రంగా లేకపోతే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉందని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. గుండెపై ప్రభావం. నోటిలోని బ్యాక్టీరియా రక్త ప్రవాహంలోకి ప్రవేశించి కాలక్రమేణా గుండెపై ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. చిగుళ్లపై ప్రభావం. నోటి పరిశుభ్రత లోపించడం వల్ల చిగుళ్లపై నేరుగా ప్రభావం చూపుతుంది. ఇది హృదయ సంబంధ సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. దృఢమైన హృదయం. క్రమం తప్పకుండా పళ్ళు తోముకొని పళ్ళు శుభ్రం చేసుకునేవారు ఆరోగ్యంగా ఉంటారని వైద్యులు చెబుతున్నారు. వీరికి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా తక్కువ. కాబట్టి నోటి పరిశుభ్రత పాటించడం గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సులభమైన మార్గంలో ఒకటి.